Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను గులాబీ మొక్కలకి రేర్గా వచ్చే ఈ ఫంగస్ అనేది మనం ఎలా నివారించుకోవచ్చు, అలాగే మొక్కలు అయితే చనిపోతూ ఉన్నాయండి ఈ ఫంగస్ అటాక్ అయితే. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ వీడియో చూసాక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. ఇకపోతే మనం గులాబీ మొక్కలకైతే ఇప్పుడు మొక్కలకి ఇలా ఫంగస్ అటాక్ అయ్యి ఆకు మొత్తం కూడా ఎల్లోషిగా వచ్చేసి ఇలా మచ్చలు వచ్చేసి మొక్క అంతా కూడా ఎండిపోతుందండి. మనమైతే డైబ్యాక్ సమస్య అనుకుంటున్నాము, కానీ డైబ్యాక్ సమస్య అయితే కాదు. ఇలా ఆకులన్నీ కూడా పసుపు కలర్లో వచ్చేసి మొక్క అంతా కూడా నిదానంగా స్లో అయిపోయి చనిపోతుందన్నమాట, ఎండిపోతుంది. అలాగే దీనికి మనం ఎటువంటి నివారణ చేయాలో కూడా చెప్తానండి. అలా మీరు చేశారనుకోండి, మనం ఈ సమస్య అనేది మనం నివారించవచ్చు. అన్ని మొక్కలకు కూడా, గులాబీ మొక్కలన్నింటికి కూడా ఇది ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి. మీ మొక్కలు అనేది ఎప్పటికీ చనిపోకుండా ఇలా ఈ ఫంగస్ అనేది అటాక్ అయినా కూడా నేను చెప్పే ఈ చేశారంటే మొక్కలు అనేది చాలా బాగా బ్రతుకుతాయి, అలాగే హెల్తీగా కూడా ఉంటాయి. ఇక్కడ అన్ని మొక్కలు కొన్ని కొన్ని మొక్కలు ఇలా అయిపోయాయండి. మనం ఈ వేసవిలో మొక్కలు తెచ్చినా కూడా ఈ ఫంగస్ అటాక్ అయ్యి చనిపోతూ ఉంటాయి. ఇక్కడైతే ఈ మొక్క చూడండి, చాలా హెల్తీగా ఉన్న మొక్క కూడా ఉన్నట్టుండి ఎల్లో కలర్ లీవ్స్ వచ్చేసి ఇలా చనిపోయిందనమాట. మనం డైబ్యాక్ సమస్య అని చెప్పేసి మనం ఏవేవో ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాము, కానీ ఇది రేర్గా వస్తూ ఉంటుందన్నమాట. ఈ సమ్మర్లో ఇలా ఈ ఫంగస్ అటాక్ అవుతుంది. ఇలా మనం అటాక్ అయినప్పుడు మనం చేసేటివి మనం చేస్తూ ఉంటేనే మొక్కలు బ్రతుకుతాయండి. నేను కొంచెం లేట్ చేశానన్నమాట, ఈ మొక్క గురించి అసలు పట్టించుకోలేదు. నేను తర్వాత మొక్క ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ అన్ని మొక్కలకు కూడా చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకున్న తర్వాత కొన్ని మొక్కలకు అలా రావటం వల్ల నేను చేసింది ఎటువంటి నివారణ చేశానో కూడా మీకు చెప్తాను. మీరు ఖచ్చితంగా అలాగే ఒక 2-3 టైమ్స్ అలా ట్రై చేయండి. మీరు చేశారంటే మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారండి. ఈ ఫంగస్ అనేది మొక్కకి ఆకులకి ఇలా రాకోకుండా మనకి మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయి. పువ్వులు కూడా బాగా రావటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి మొక్కకి ఇలా వచ్చే అవకాశం ఉందండి. మనం మొదట్లోనే నివారించేసుకోవాలన్నమాట. ఇది వాటరింగ్ వల్ల లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం కాదు, ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడే మనం వీటికి కొంచెం కేరింగ్ అనేది తీసుకోవాలి. అలాగే అలాగే వదిలేయకూడదు అనమాట. అయితే దీనికి నివారణ ఏంటి అంటే మన ఇంట్లో సోడా ఉప్పు ఉంటుంది కదా, సోడా ఉప్పు అలాగే కొంచెం షాంపూ అండి. 1 లీటర్కి 2 స్పూన్లు సోడా ఉప్పు వేసి ఒక స్పూను షాంపూ వేసి బాగా కలిపేసుకోండి. 1 లీటర్ వాటర్లో కలుపుకొని ఇది అనేది మొక్కకి 2-3 టైమ్స్ అనేది బాగా స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే మనకు మొక్కలు అనేది మంచిగా సెట్ అయిపోతాయండి. ఎటువంటి ఫంగస్ అటాక్ అవ్వదనమాట. ఒకవేళ అటాక్ అయినా కూడా మొక్కలు మంచిగా చిగుర్లు వస్తాయి, ఎండిపోకుండా మొక్క అనేది బాగుంటుంది. ఒక్కసారి కాదండి, 2-3 సార్లుగా అలాగే ట్రై చేయండి. మొక్కలు బాగా హెల్తీగా ఉంటాయి. నేను చెప్పిన ఈ టిప్ అనేది పాటించండి. ఎటువంటి ఫంగస్ కూడా అటాక్ అవ్వకుండా మన మొక్కలు హెల్తీగా కాపాడుకోగలుగుతామండి. ఖచ్చితంగా ఇలా అయితే స్ప్రే చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.